Hi friends, welcome to my channel smart Advita vlogs అండి. మీరైతే బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇదైతే మాత్రం ఏంటంటే నూకలు ఆడడానికి మిక్సీ పెడుతుంది. నేను చెప్తున్నాను అన్నమాట, నూకలు ఆడాలి పెట్టమనేసి. ఇది దోసపప్పు, సన్ఫ్లవర్ సీడ్స్, సబ్జా గింజలు, ఈ అవిసె గింజలు ఇవన్నీ ఎవరో ఆర్డర్ ఇచ్చారండి. ఈయన తీసుకొచ్చారు. అంటే ఈ ఎక్కువ ఎక్కువ తీసుకొస్తుంటే పాడవుతున్నాయి అన్నమాట, ఫ్రెష్గా ఉండట్లేదు. అందుకని ఇవి అయితే సబ్జా గింజలు అన్నమాట. సబ్జా గింజలు ఇవి నేను చూపించేవి అయితే మాత్రం. అలానే ఈ అవిసె గింజలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి, క్వాలిటీగా ఉన్నాయి. తక్కువ తక్కువే తీసుకొచ్చారు, కిలో కిలో పెట్టారంట ఎవరు ఆర్డరు. ఇవి అయితే మాత్రం సన్ఫ్లవర్ సీడ్స్, అలాగే దోసపప్పు. దోసపప్పు అయితే మంచి రేట్ పెరిగిపోయింది. ఇదైతే మాత్రం జీడిపప్పు సెకండ్ పద్దాం. అలానే మిక్సీ పెట్టి ఆడమని చెప్పాను నేను. నేను కూడా ఆడతాను, మీ అందరికీ తెలుసు. ఈరోజు వచ్చిన నూకలు అవి మాత్రం నేను బాక్సులు కట్టుకుంటున్నారు. చిన్న చిన్న బాక్సులు అయితే మా వర్కర్స్ కార్లో పెట్టేస్తారు. ఇదైతే 3 కేజీలు కట్టడానికి చిన్న బాక్స్ ఇచ్చాను అనమాట ఆయనకి. అలానే మీకు మా దగ్గరకు వచ్చిన బాక్సులు అవి నేను చూపిస్తున్నాను. ఈరోజైతే మాత్రం జీడిపప్పుకి నెంబర్ 1 జీడిపప్పుకి ఆర్డర్ వచ్చింది, అలాగే నూకలకి ఆర్డర్ వచ్చింది. అయితే మాత్రం ఈయన పెట్టుకుంటున్నారు అన్నమాట, కార్లు పెడుతున్నారు. చిన్న బాక్సులన్నీ పైన పెడతారు, పెద్ద బాక్సులన్నీ అడుగున పెడతారు. అలాగే బద్దది అయితే ముక్క అయిపోతుందని జాగ్రత్తగా పెడతారు. మళ్ళీ బిల్లులు రాయాలి వీటికి, వెళ్ళి కాంప్లెక్స్కి వెళ్ళి వేసి వచ్చేస్తారన్నమాట. ఈరోజు విజయవాడ నుంచి ఎవరో వచ్చారు మా కస్టమర్స్, అంటే నా వీడియోస్ చూసేవాళ్ళు, అలానే నా దగ్గర జీడిపప్పు కొనేవాళ్ళు. వాళ్ళైతే చాలా ఆనందపడ్డారు, మా ఫ్యాక్టరీకి వచ్చి చాలా కష్టపడతారమ్మా మీరు అనేసి అన్నారు. ఇదేనండి వీడియో అయితే మాత్రం.